సబ్స్క్రైబర్స్, కస్టమర్స్ అందరు కూడా ఇండిగో పౌడర్ ఎలా కలుపుకోవాలి మేడం, ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి బౌల్స్లో కలుపుకోవాలి, అలాగే హెన్నా అన్నీ కూడా మీ ప్రోడక్ట్స్ అన్నీ ఎలా యూస్ చేసుకోవాలి అని అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు నా ప్రోడక్ట్స్ గురించి ఈ వీడియోలో మీరు చూడండి. చూసుకొని మీకు ఇండిగో పౌడర్ ఎలా కలుపుకోవాలి, అసలు మీరు ఎలా పెట్టుకోవాలి అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో ఇండిగో పౌడర్ని మీరు ఎలా యూస్ చేయాలి అనే దాని మీదే నేను ఈ వీడియో చెప్తానండి. క్లారిటీగా వినండి. ఇక ఇండిగో పౌడర్ ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఇండిగో ఇలా ప్యాకింగ్ చేసి ఉంటుంది. మా దగ్గర పావు కేజీ ప్యాకెట్ అండి, 250 గ్రామ్స్. ఇది ఇలానే మీకు పంపించడం జరుగుతుందండి. ప్యూర్ హెన్నా పౌడర్ కూడా మా దగ్గర ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, కాల్ చేయొద్దండి. మా ప్రోడక్ట్స్ లిస్ట్ వచ్చిద్ది, మీరు అన్ని రేట్లు అన్నీ అందులో ఉంటాయి, చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇకపోతే ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసుకునేటప్పుడు మీ అడ్రస్సు, అమౌంట్ స్క్రీన్ షాట్ రెండు వాట్సాప్లో పెట్టాలండి. పక్క పక్కనే వెంటనే పెడితే మీకు ఆర్డర్ బుక్ అయిపోతుందండి. అంతేగాని అడ్రస్లో పేరు పెట్టకుండా, పిన్ కోడ్ పెట్టకుండా అలా ఆర్డర్ చేసుకుంటే మీకు ఆర్డర్ ఆగిపోతుందండి, లేట్ అవుతుందండి మీకు. అందుకని కరెక్ట్గా మీది ఆధార్ కార్డులో అడ్రస్ ఎలా ఉంటుందో అలా చెక్ చేసుకొని చూసుకొని మీరు ఆ అడ్రస్ అనేది పెట్టడం చేయాలండి. ఇలా ప్యూర్గా ఉండాలండి. ఇండిగో పౌడర్ అయినా హెన్నా పౌడర్ అయినా కానీ మేమే స్వయంగా తయారు చేపిస్తాము. పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. హెన్నా పెట్టుకొని ఆ తర్వాత ఇండిగో పెట్టుకుంటే మీకు హెయిర్ అనేది ఫుల్ బ్లాక్ అనేది వస్తుందండి. కానీ హెన్నా ఎలా అయినా పెట్టుకోవచ్చు. అసలు ఇండిగో పౌడర్ని ఎలా కలుపుకోవాలి అని అడుగుతున్నారండి చాలా చాలామంది. అందుకని క్లియర్ కట్గా ఇండిగో పౌడర్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, రెండే రెండు స్పూన్లు ఇండిగో పౌడర్ని నేను తీసుకున్నాను. గాజు బౌల్ కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకోండి. స్టీల్ది కానీ ఇత్తడిది కానీ అలాంటివి తీసుకోకూడదండి. అందులో ఉండే రంగు మొత్తం ఆ గిన్నెలకి పట్టేస్తుంది, ఇత్తడికి స్టీల్ దానికి. అందుకని పింగాణి కానీ ప్లాస్టిక్ కానీ. వాటర్ తీసుకున్నాను చూడండి, కాఫీ గ్లాస్ వాటరు, గోరువెచ్చటి అండి. గోరువెచ్చటి వాటర్తో మనం ఎప్పుడైనా సరే ఇండిగో పౌడర్ని కలుపుకోవాలి. అలా తగినంత విధంగా దోసపిండి మీద ఇంకా చిక్కగా ఉండాలి. మనం దోశ పోసుకుంటాం కదా, అది ఎంత పలచగా ఉంటుంది, దాని మీద చిక్కగా పేస్ట్ లాగా ఉండాలి. మనం హెయిర్కి అప్లై చేసుకుంటే కారిపోకూడదు అనమాట, జారిపోకూడదు. అలా జారిపోకుండా కారిపోకుండా మీరు పేస్ట్లా కలుపుకొని హెయిర్కి అప్లై చేసేసుకుంటే లోపల ఉన్న స్కాల్ప్ మొత్తానికి దూర్చి దూర్చి పట్టించబాకండి. ఎందుకంటే కొంతమందికి ఇండిగో కూడా పడదనమాట. పడని వాళ్ళు లోపలికల్లా ఇష్టం వచ్చినట్టు స్కాల్ప్ మొత్తం పెట్టేసుకుంటారు. అలా ఎందుకండి, జుట్టు కుదుళ్ళ దాకా మీరు చక్కగా చేతి గ్లౌజ్ వేసుకొని మీరు అప్లై చేసుకుంటే పైన వైట్ జుట్టు మొత్తం, నల్ల జుట్టు, వైట్ జుట్టు మొత్తం కవర్ అయిపోతుంది. మీకు మొత్తం ప్యూర్ బ్లాక్గా జుట్టు అనేది రావటం జరుగుతుంది. అంతేకాని నీలి రంగు రాదండి. ఇండిగో పౌడర్ పెట్టుకుంటే నీలి రంగు అనేది అస్సలు రాదండి. ఇలా మీరు ఇండిగో పౌడర్ పెట్టుకున్నాక ముందు హెన్నా కానివ్వండి, జుట్టు బ్లాక్నింగ్ పౌడర్లో మీరు హెన్నా పౌడర్ కలిపి పెట్టుకొని ఎలా అన్నా పెట్టుకోండి. మీరు హెన్నా పౌడర్ని పెట్టుకున్న తర్వాత ఇండిగో పెట్టుకుంటే మీకు రెడ్ వచ్చిన జుట్టు మీద మీకు బ్లాక్ త్వరగా వస్తుందండి. తెల్ల జుట్టు మీద ఇండిగో పెట్టుకుంటే బ్లాక్ వచ్చేదానికన్నా కూడా రెడ్ జుట్టు హెన్నా పెట్టుకుంటే వస్తుంది కదా, దాని మీద ఇండిగో పెట్టుకుంటే మీకు వెంటనే బ్లాక్గా మారిపోతుంది అనమాట. అందుకు హెన్నా పెట్టుకొని ఇండిగో అనేది పెట్టుకుంటారు. అదండి ఇండిగో. చూశారు కదా ఎలా కలిపానో నేను. గోరువెచ్చటి నీళ్లు కాఫీ గ్లాస్తో తీసుకొని తగిన విధంగా పేస్ట్ లాగా ఇలా కలుపుకొని విత్ ఇన్ సెకండ్స్లో మీరు వెంటనే మీ హెయిర్కి అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఒక అరగంట పక్కన పెట్టి, ఒక గంట పక్కన పెట్టి, ఆ తర్వాత కబుర్లు చెప్పుకున్నాక అలా పెట్టుకున్నాము అని అనుకుంటే మీకు కలర్ రాదండి, బ్లాక్ కలరు. చూశారు కదమ్మా, ఇండిగో ఇలా కలుపుకొని మీరు వెంటనే తలకి పెట్టుకుంటే కలిపిన వెంటనే పెట్టుకోవాలి. బౌల్ కూడా చూశారు కదా, స్టీల్ ఇత్తడిలో కలుపుకోకూడదు. మీరు గాజు బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీరు పెట్టుకోవాలి. తర్వాత బ్లాక్నింగ్ పౌడర్ చూపిస్తున్నాను కదమ్మా, అందరూ కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు. చూడండి, ఇది మీరు కొద్దిగా హెన్నాలో కలుపుకొని పెట్టుకున్న, అసలు తెల్ల జుట్టు లేని వాళ్ళైతే ఉత్త బ్లాక్నింగ్ పౌడరే పెట్టుకుంటే కనుక మీరు ఇందులో టీ డికాషన్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ కలుపుకొని మీరు ఈ బ్లాక్నింగ్ పౌడర్ పెట్టుకుంటే పిల్లలకి తెల్ల జుట్టు భవిష్యత్తులో రాకుండా చేస్తుందండి. వచ్చిన తెల్ల జుట్టు కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు మాత్రం ఈ పౌడర్ని హెన్నాలో కొద్దిగా కలుపుకొని కనుక పెట్టుకున్నారు అంటే మీరు 2 వారాలకు ఒకసారి, వారానికి ఒకసారి అలా మీకు తోచిన విధంగా పెట్టుకున్నారు అంటే ఇది మీకు ఉన్న వైట్ హెయిర్ స్లోగా బ్లాక్ అయిపోతుందండి. ఇది బ్లాక్నింగ్ పౌడర్ అంటారు ఈ పౌడర్ని. న్యాచురల్ అండి, ప్యూర్ న్యాచురల్, ఏ రకమైనటువంటి కెమికల్స్ ఉండవండి. మీకు ఏ డౌటు అక్కర్లేదు. ఎందుకంటే మళ్ళీ కాల్ చేసి ప్లీజ్ అడగద్దు. చూడండి, హ్యాండ్ మీద నేను అలా అలా నలిపి చూపించాను కదండి, చెయ్యి కూడా ఎంత బ్లాక్గా ఉందో. అది కడిగినా కూడా పోదు అనమాట మనకి. ఒకసారి వాష్ చేసినా కూడా మనకి అది పోదు, అలా ఉండిపోతుంది. మనం హెయిర్కి అప్లై చేసినా కూడా ఒక 1 అవర్ ఉంచుకోవాలి. ఉత్తి పౌడర్ కనుక మనం హెయిర్కి పెట్టుకున్నామంటే, పెట్టుకుంటే అది అలా అంటుకొనే ఉంటుంది, బ్లాక్గానే ఉంటుంది అనమాట. వైట్ హెయిర్ 10% 20% అలా బ్లాక్గా స్లోగా మనం పెట్టుకుంటూ ఉంటుంటే మనకి ఉన్న వైట్ హెయిర్ బ్లాక్ అయిపోతుందండి. హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అంటారు ఇది. హెయిర్కి చాలా మంచి చేస్తుంది. హెయిర్ గ్రోత్కి కానివ్వండి, హెయిర్ స్కాల్ప్కి కానివ్వండి, మీకు హెయిర్కి మంచి బలాన్ని ఇస్తుంది, గట్టిపడేలా చేస్తుంది హెయిర్ కుదుళ్ళని.
అంత మంచి చేస్తుందండి. బ్లాక్నింగ్ పౌడర్ గురించి చెప్పాను కదండి. అలా బ్లాక్నింగ్ పౌడర్ కావాలి అనుకుంటే మీరు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు హెన్నాలో కలిపి పెట్టుకోవచ్చు, తెల్ల జుట్టు లేని వాళ్ళు ఉత్తి బ్లాక్నింగ్ పౌడర్ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి, ప్యూర్ హెన్నా పౌడర్ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో మేమే న్యాచురల్గా అన్నీ కూడా మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి, మేము స్వయంగా తయారు చేపిస్తాము. చూడండి, బ్లాక్నింగ్ పౌడర్ 2 స్పూన్లు వేసాను కదా, హెన్నా పౌడర్ ఒక 2 స్పూన్లు వేసి ఈ విధంగా మీరు కలుపుకొని టీ డికాషన్ కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ వేసుకొని కలుపుకొని హెయిర్కి ఇలా అప్లై చేసుకున్నారంటే మీకు జన్మలో తెల్ల జుట్టు రాదండి. చక్కగా హెన్నా తెల్ల జుట్టు లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, మీకు తెల్ల జుట్టు రానివ్వకుండా ఉంటుంది. అలాగే మీరు హెయిర్కి అప్లై చేసుకోవాలంటే ప్యూర్ అలోవెరా మన దగ్గర ఎప్పుడు పద్మాస్ ప్రోడక్ట్స్ అవైలబుల్గా ఉంటుందండి. అలాగే మీ స్కిన్ పగిలినట్లుగా ఉన్న షుగర్ పేషెంట్లకి స్కిన్ అంతా డ్యామేజ్ అయ్యి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కానివ్వండి, అరికాళ్ళు పగుళ్ళకి కానివ్వండి, మొత్తానికి కూడా మీరు ఈ అలోవెరా జెల్ అనేది అప్లై చేసుకోవచ్చు. వీటన్నిటి గురించి ఒక మంచి రివ్యూ మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ, నా కస్టమరు ఏం చెప్తున్నారో ఆమె మాటల్లో వినండి.
గుడ్ మార్నింగ్ అండి, నా పేరు శారద. యాక్చువల్గా నాకు ఈ మధ్య బాగా తిన్ అయిపోయింది. ఆ వీడియోస్ కూడా, ఆ ఫొటోస్ మీకు పెడతాను. అయితే నేను గత 3 మంత్స్గా ఈ Padma Pulivarthi వాళ్ళది ఈ హెయిర్ ఆయిల్ వాడుతున్నాను. వాడుతుంటే నాకు మంచిగా జుట్టు వస్తుందండి, కొత్త కొత్త జుట్టు కూడా వస్తుంది. పాపిట్లో అసలు జుట్టు లేదండి నాకు, ఇప్పుడు రీసెంట్గా మంచిగా వచ్చింది జుట్టు 3 మంత్స్ నుంచి. అలాగే ఐబ్రోస్ కూడా వైట్ అయిపోయినాయండి నాకు. యాక్చువల్గా 54 years old. Eyebrows white అయిపోతే నేను ఐబ్రోస్కి ఒక లోషన్ వాడుతున్నాను, దాంతో ఐబ్రోస్ కూడా మంచిగా అయినాయి. అంతేకాకుండా రింకిల్స్ పోయినాయి నాకు. ఈ సర్జరీ అయిన తర్వాత బాగా రింకిల్స్ వచ్చాయండి 8 మంత్స్ నుంచి. ఆ రింకిల్స్ కూడా పోయి డార్క్ సర్కిల్స్ అన్నీ కూడా పోయినాయి. దానికి రింకిల్ వాడుతున్నాను. ఇదిగో రింకిల్ యాంటీ రింకిల్ సిరం వాడుతున్నానండి. మీకు కనిపిస్తుందా? యాంటీ రింకిల్ సిరం వాడుతున్నాను. అలాగే వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నాను. వైట్నింగ్ సిరం కూడా వాడుతున్నానండి. ఈ వైట్నింగ్ సిరం తోటి నాకు మంచిగా అవుతుంది. హెయిర్ కూడా బ్లాక్ హెడ్స్ అన్నీ పోయినాయి, మొత్తం అంతా కూడా ఈ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ ఉండేవండి. ఫేస్ కూడా లిఫ్ట్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ మీసాల్లాగా వచ్చినాయండి నాకు. మెనోపాజ్ వచ్చేసరికి మీసాల్లాగా వచ్చినాయి గడ్డం కింద. ఇవన్నీ కూడా పోయి ఇప్పుడు నాకు 10 10 ఉంటాయి అంతే. మొత్తం మీసాలన్నీ పోయినాయి. ఇక్కడ ఒక్క వెంట్రుకుంటుంది అంతే, అన్నీ పోయినాయి. ఇది నేను గత 1 మంత్గా వాడతా, 42 డేస్ అయిందండి వాటికి. అది కూడా చాలా ఉపయోగపడ్డాయి ఈ ప్రోడక్ట్స్కి. నేను యాక్చువల్గా ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను అందరికీ దీనివల్ల లాభం పొందండి అని చెప్పి చేస్తున్నాను. మీ అందరూ కూడా ఈ ప్రోడక్ట్స్ వాడండి. పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, కంపేర్ చేసుకుంటే బయట వాటితో వేలకు వేలు ఖర్చు అయిపోతాయి మనకి. ఇది చాలా సింపుల్ ప్రోడక్ట్స్. ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగుందండి. హెయిర్ ఆయిల్ ఒకటి, నాకు హెయిర్ రిమూవల్ క్రీమ్ ఒకటి, ఇది వైట్ హెయిర్ ఇది పోయేది ఒకటి, చాలా చాలా బాగున్నాయి. రింకిల్స్ కూడా చాలా బాగున్నాయి. నాకు రింకిల్స్ అన్నీ పోయినాయండి.
డార్క్ సర్కిల్స్ కూడా పోయినాయి చూడండి కావాలంటే మీరు. అది అందుకనే నేను మీకు అందరికీ చెప్తున్నాను, అందరూ వాడండి. ఓకేనా అండి? Thank you so much. Thank you Padma గారు, మీ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది నా మనస్ఫూర్తిగా నేను చేస్తున్నటువంటి వీడియో. ఎవరి కోసము నేను ఏదో ప్రమోషన్స్ కోసము డబ్బుల కోసం చేస్తున్నది కాదండి. Thank you so much అండి.
విన్నారు కదండి, సబ్స్క్రైబర్ వాడుకొని ఆనందంతో రివ్యూ పంపించారండి. విన్నారు కదా, ఇండిగో అనేది ఎలా కలుపుకోవాలో చూశారు కదా. ఇలానే పెట్టుకోండి, మీకు ఫుల్ బ్లాక్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏంటో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs.
అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, హెర్బల్ షాంపూ అండి.
ఇది ఏంటా అనుకుంటున్నారా?
మీ జుట్టు బలంగా, ఆరోగ్యంగా, చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి, ఇంట్లోనే చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి ఇంట్లోనే హోమ్ మేడ్ షాంపూ అండి.
చూస్తున్నారు కదా స్క్రీన్ మీద హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు బలంగా ఆరోగ్యంగా హోమ్ మేడ్ షాంపూ అండి. ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే పిల్లలిద్దరు పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము 250 ml bottles మేము రెడీ చేయటం జరిగింది.
పిల్లలిద్దరు, పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం, స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న 250 ml బాటిల్స్ అవైలబుల్గా ఉంటుందండి.
ఈ బాటిల్స్తో మీకు మేము రెడీ చేయటం జరిగింది.
ఇక మీదట ఈ షాంపూ అనేది అవైలబుల్గా ఉంటుందండి.
ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా ఒత్తుగా వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి.
ఇక మీదట ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా, ఒత్తుగా, వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి.
అలా అని చెప్పి మన పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
అలా అని చెప్పి మన పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి.
కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ అండి.
కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు లేకపోవచ్చు, అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా, మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి.
ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు లేకపోవచ్చు అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా, మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి. హెయిర్ ఆయిల్ మాత్రం పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి.
హెయిర్ ఆయిల్ మాత్రం పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి.
ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి జుట్టు అనేది.
ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఇది ఇంకా మీకు స్పీడ్గా పెరగటం, దృఢంగా, ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట.
ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి జుట్టు అనేది ఇంకా మీకు స్పీడ్గా పెరగటం, దృఢంగా ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట.
చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి.
చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ.
వీడియోకి ఒక్క లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి.